అలాగే ఇక్కడ కూడినటువంటి మీ అందరికీ, అధ్యక్షుల వారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వకముగా శుభాభివందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుని గూర్చి కొన్ని విషయాలను మీ అందరితో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఈరోజు దేవుని ఈరోజు మీతో చెప్పబోయే పాఠం ఈ లోకానికి దిక్కెవరు, ఈ లోకానికి దిక్కు ఎవరు? సహజంగా మనుషులందరూ అనుకుంటున్నారు మాకు అయినోలే మాకు దిక్కు అని అనుకుంటున్నారు. ఒక గ్రామంలో గ్రామ ప్రజలు గ్రామ సర్పంచే దిక్కు అని అనుకుంటున్నారు. ఒక జిల్లా ప్రజలు జిల్లా కలెక్టరే దిక్కు అని అనుకుంటున్నారు. అదే ఒక రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలు రాష్ట్ర ముఖ్యమంత్రి దిక్కు అని అనుకుంటున్నారు. అదే దేశ ప్రజలు దేశ ప్రధానమంత్రి దిక్కు అని అనుకుంటున్నారు. మరి ఇలా దిక్కు ఉన్న వారి గురించి ఆలోచిస్తే మరి దిక్కు లేని వారికి ఎవరు దిక్కు? దిక్కు ఉన్నవాడికైనా దిక్కు లేని వాడికైనా, తూర్పు పడమర ఉత్తర దక్షిణం ఏ దిక్కులలో ఉన్నవాడికైనా దేవుడే దిక్కు. ఒకసారి మనము బైబిల్లో చూడగలిగితే యోబు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనంలో చూద్దాం. యోబు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనంలో చూద్దాం. ఆయన తన మనస్సు తన మీదనే ఉంచుకొనిన ఎడల, తన తన శ్వాస నిశ్వాసములను తన యొద్దకు తిరిగి తీసుకొనిన ఎడల శరీరులందరూ ఏకముగా నశించెదరు, నరులు మరలా ధూళి అయిపోవుదురు. చూశారు కదా ప్రియుల ప్రియులారా, దేవుడు తన శ్వాస నిశ్వాసములను తిరిగి తీసుకుంటే, అంటే మనకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే దేవుడు గాలిని తిరిగి తీసుకుంటే, గాలి అంటే శ్వాస అంటే గాలి కాబట్టి గాలిని తిరిగి తీసుకుంటే నరులందరూ శరీర శరీరులందరూ ఏకముగా నశించెదరు. అంటే ప్రియులారా, దేవుడు ఊపిరినివ్వకపోతే ఏ మనిషి బ్రతికి పట్టకట్టలేడండి. ఇప్పుడు చెప్పండి.